సభాధ్యక్షులు కల్వకుంట రామకృష్ణ గారు, తెలుగు విశ్వవిద్యాలయ ఉపాధ్యక్షులు ప్రియమిత్రులు వెలిదండ నిత్యానందరావు గారు, కమలాకరం మా అందరికీ నిరంతరం పద్మాలతో సువాసనలు ఆఘ్రాణింపచేసే కమలాకర శర్మ గారికి మూసీ పత్రిక ద్వారా సుగంధ పరిమళాలను వెదజల్ల ఇవాళ మంచి రీసెర్చ్ జర్నల్ తెలుగులో కనిపించడం లేదు. పత్రిక పేరుతో వ్యాపారం చేస్తున్న వాళ్ళని నేను చాలామందిని చూశాను. అలా కాకుండా నిజమైన పరిశోధక విద్యార్థుల్ని, పరిశోధన పత్రాల్ని ప్రోత్సహిస్తూ మూసీ పత్రిక అ- అపురూపంగా తెలుగు వాళ్లకు ఒక వెలుగులాగా నడుపుతున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రాచీన విశిష్ట తెలుగు విశిష్ట అధ్యయన కేంద్రం ద్వారా ప్రాంతాలకు అతీతంగా తెలుగు వెలుగుల్ని హత్తుతూ తెలుగుల తెలుగు వాళ్ళ మూలాల్ని, తెలుగు సాహిత్య పరిమళాల్ని జగద్విదితం చేస్తున్నటువంటి ఆ స- ఆ కేంద్ర సంచాలకులు మిత్రులు మాడభూషి సంపత్ కుమార్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసి ఆ, కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్న తెలుగు శాఖాధ్యక్షులు బూర్ల చంద్రశేఖర్ గారికి, వారి వైస్ ప్రిన్సిపల్ గారికి, ఐక్యూఏసీ డైరెక్టర్ గారికి, ఇంకా ఆ, రీజనల్ కోఆర్డినేటర్లకు, వేదిక ముందున్న మా గురుతుల్యులు గండ లక్ష్మణరావు గారికి, అట్లాగే మా మిత్రుడు రఘుకు, మా దత్తుడికి, ఇంకా ఎరిగిన వాళ్ళకి ఎరగని వాళ్ళకి ఎల్లరికూ, మా ప్రాచీన విశిష్ట అధ్యయన కేంద్రం రమేష్ గారికి అందరికీ నమస్సులు. ఎందుకంటే తొందరగా ముగించకపోతే వేదిక ముందు కూర్చున్న వాళ్ళకంటే వేదిక ముందున్న వాళ్ళం ఎక్కువ అయ్యే ప్రమాదం ఉన్నది కాబట్టి వీలైనంత తక్కువగా మాట్లాడటానికి ప్రయత్నిస్తాను, అయినా మాట్లాడతాను. ఎందుకంటే వేల మైళ్ళ దూరం నుంచి వచ్చాను కాబట్టి మాట్లాడతాను. సాధారణంగా ప్రోగ్రాం నిర్వహించే వాళ్ళు క- కా- కళాశాల వాళ్ళు కానీ విశ్వవిద్యాలయాల వాళ్ళు కానీ వాళ్ళు అనుకోగానే దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళని ముందుగా పిలుస్తారు. అట్లాగే నాకు ఈ కాలేజీ నుంచి మొట్టమొదటగా వీరు ఫోన్ చేసి ఇట్లా మేము చేస్తున్నాం సార్, మీరు రావాలని ఇన్వైట్ చేశారు, ఆహ్వానించారు. సరేనండి అన్నాను. ఆ తర్వాత ఒక నాలుగైదు రోజుల తర్వాత సెంటర్ నుంచి వారు ఫోన్ చేసి ఇట్లా ఫలానా కాలేజీలో చేస్తున్నాం సార్, మీరు కూడా రావాలి, వస్తే బాగుంటుంది అన్నారు. సరే, ఇద్దరు చెప్పిన తర్వాత నేను దూరం నుంచి రావాలి కదా, అందులో ఫ్లైట్ టికెట్లు ఇవన్నీ కూడా రెండు మూడు రోజుల ముందంటే చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పి వెంటనే టికెట్ చేసుకున్నాను. తర్వాత ఇన్విటేషన్ ఒక రెండు రోజుల క్రితమే వచ్చింది. ఇన్విటేషన్ చూసిన తర్వాత నేను తొందరపడి టికెట్ రిజర్వ్ చేసుకున్నానా అని చెప్పేసి అనిపించింది నాకు. ఎందుకంటే అంత జనం ఆ పత్రం నిండా, ఆహ్వాన పత్రం నిండా అంత ప్యాక్డ్గా ఉంటే ఇన్ని వందల వేల మైళ్ళ నుంచి వెళ్ళి ఐదు నిమిషాలు మాట్లాడటం కోసం మనం దూరం పోవాలా అని సహజంగానే ఒక నిరుత్సాహం వస్తుంది. అందువల్ల నేను అట్లాగా మానేద్దామా అని అనుకుంటూ ఒకప్పుడు నేను డిగ్రీ కాలేజీలో పనిచేసినప్పటి నా అనుభవాన్ని గుర్తు తెచ్చుకొని వచ్చాను. ఎందుకంటే డిగ్రీ కాలేజీల్లో ఇట్లాంటి సదస్సులు చేయాలంటే ఎంత కష్టమో నాకు తెలుసు. నేను డిగ్రీ కాలేజీలో సత్తుపల్లిలో ఉన్నప్పుడు ప్రాచీన ఆంధ్ర సాహిత్యము దాని ఆవశ్యకత అని ఒక సెమినారు జీవి సుబ్రహ్మణ్యం గారు గురువు గారిని కీనోట్ అడ్రస్కి పిలిచి చేశాను. నాకు అది ఆ కార్యక్రమం నిర్వహించడానికి ప్రిన్సిపల్ ఎంత సపోర్టుగా ఉన్నా కూడా శల్య సారథ్యం చేసే సహవ్రతులు టీచర్ల తప్పుకొని నేను ఆ మూడు రోజులు సదస్సు ఆ రోజుల్లో చేయటం అంటే నాకు చాలా కష్టం అనిపించింది. తర్వాత డిగ్రీ కాలేజీలో తెలుగు లెక్చరర్లకి ఒక ఇట్లాంటి అవకాశం వస్తే తన పరిచితులందరినీ, తన గురువుల్ని ఇట్లా అందరినీ పిలిచి గౌరవించాలన్న ఒక సత్సంకల్పం కూడా అవకాశం అప్పుడే కాబట్టి కలుగుతుంది. అందువల్ల అట్లాగే ఇట్లా అందరినీ పరిచయం ఉన్న వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తుంటారులే అనేసేసి అట్లాగా. ఇంకొకటి ఏమిటంటే నాకున్న ఒక బలహీనత, విజయ విలాసంలో సుభద్రను అత్తవారింటికి పంపేటప్పుడు ఒక పద్యం ఉంది. అత్తవారింట భోగ భాగ్యంబులున్న మగనిపై తనకెంత మక్కువ ఉన్నా ఆడుపుట్టువు పుట్టింటికి ఆశపడును అని. అట్లాగే నేను పనిచేసేది ఒక చారిత్రాత్మకమైన విశ్వవిద్యాలయం, వంద సంవత్సరాల నూట పది సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి జాతీయోద్యమంలో జాతి నిర్మాణంలో పాలు పంచుకున్న మహనీయుడు మాలవీయ ఋషి ఋషితుల్యుడైనటువంటి ఒక ఋషిలాంటి మహనీయుడు స్థాపించిన సంస్థ. ఆ విశ్వవిద్యాలయంలో నేను నడిచిపోతుంటే ఏ చెట్టును చూసినా కూడా ఏ సిద్ధుడో వచ్చి ఇక్కడ కూర్చున్నాడా అనిపించేంత పవిత్రమైనటువంటి నేల. అట్లాంటి విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నప్పటికీ నా మనసు తెలుగు రాష్ట్రాల వైపే చూస్తుంటుంది. ఎందుకని అంటే నా సబ్జెక్టు తెలుగు, నేను పుట్టింది తెలుగు కాబట్టి తెలుగు కార్యక్రమాలు, తెలుగు సాహిత్య కార్యక్రమాలు ఎవరు చేస్తూ ఎవరు పిలిచినా కూడా ఏ మాత్రం అవకాశం ఉన్నా రావాలని మనసులో తహతహ ఉంటుంది. ఆ తహతహ వలన కూడా నేను ఇక్కడికి రావడానికి కారణమైంది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ దుర్మార్గుడు నాకు అసలు ఒక ఫోన్ కూడా చేయలేదు. నేను ఇక్కడ పనిచేస్తున్నా, నువ్వు రావాలి అని చెప్పేసి. నేను ఇన్విటేషన్లో కూడా చూడలే. ఇక్కడికి వచ్చాక చూస్తే తప్ప ఫలానా అతను ప్రిన్సిపల్ అని చెప్పి నాకు తెలియలేదు. ఇట్లాగా మా చనువు ఉన్నటువంటి అత్యంత మిత్రుడు రామకృష్ణ గారు ఇక్కడ ఉండటం, విశ్వనాథ సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు, తుమ్మపూడి కోటీశ్వరరావు గారు, మా వెల్చాల కొండలరావు గారు, వీళ్ళందరూ పనిచేసిన కాలేజీ అంటే నేను ఇదివరకు కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీకి రెండుసార్లు వచ్చాను. ఆ రెండు సందర్భాల్లో కూడా ఇక్కడికి వచ్చే అవకాశం కలగలేదు. ఈ రూపంలో ఆ పుణ్యమూర్తులు నడయాడిన ఈ నేల మీదకు ఇక్కడికి రావాలి అని చెప్పి మనసు అనిపించింది. అందుకోసం కూడా ఇక్కడికి వచ్చాను.
తర్వాత ఈ రెండు రోజుల కార్యక్రమంలో చాలా విలువైనటువంటి పత్రాలు కొన్ని కనిపించిన ఇన్విటేషన్లో చూశాను. అయితే తెలంగాణ వాంగ్మయము, ప్రాచీన తె తెలంగాణ వాంగ్మయం, ఈ మధ్య తెలుగు భాష తెలంగాణ భాష వేరు అనేటటువంటి ఒక వాదం కొన్ని చోట్ల నేను వింటున్నాను. ఇది రాజకీయంగా బాగానే ఉంటుంది, కానీ ఒక భాషా అధ్యయనవేత్తగా, సాహితీవేత్తగా నేనైతే ఆ వాదాన్ని మేము అంగీకరించము. తర్వాత అది కరెక్ట్ కాదు. తెలుగు తెలంగాణ మాండలి తెలంగాణ అనేది తెలుగు భాషలో ఒక మాండలికం, అంతేగాని తెలంగాణ భాష తెలుగు కంటే తెలుగు భాష కాదా? అట్లాగా ఈ వితండ రాజకీయ వాదాల జోలికి మేము వెళ్ళం. కానీ తెలంగాణ సాహి ప్రాంతపు సాహిత్యము తెలుగు భాషా సాహిత్యాలకు చేసినటువంటి, ప్రసాదించినటువంటి విలువైన సంపద వెలకట్టరానిది, అమూల్యమైంది. జయంతి రామయ్య పంతులు గారు ఆ రోజుల్లో జిల్లా కలెక్టర్గా, జిల్లా మ్యాజిస్ట్రేట్గా గుంటూరులో ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు కవిజనాశ్రయానికి పీఠిక రాయటం కోసం అది దాన్ని సంపాదకత్వం వహిస్తున్నప్పుడు దూపాటి వెంకటరమణాచార్యులు గారిని వాళ్ళని మొట్టమొదట ఈ ప్రాంతానికి పంపించింది ఆయనే. నెల రోజువారీ జీతం ఇచ్చి, రోజువారీ డబ్బులు ఇచ్చి పంపిస్తే అప్పుడు వారు తెలంగాణ ప్రాంతంలో అక్షయ నిధులు ఉన్నాయి తెలుగు సా భాషా సాహిత్యాలకు సంబంధించి ప్రపంచానికి తెలియజేయవలసిన అవసరం ఉందని చెప్పేసి వారు ఇక్కడ సెటిల్ అయ్యి ఇక్కడ చేసినటువంటి సేవ అపురూపమైనటువంటిది. అలాగే వనపర్తి సంస్థానాన్ని మానవల్లి రామకృష్ణ కవిని పోషించి ఎన్ని అపురూపమైన గ్రంథాలను వెలికి రావడానికి దోహదం చేసింది. విద్వత్ గద్వాలగా పేరుగాంచిన గద్వాల సంస్థానం, వీళ్ళందరూ కూడా తెలుగు సాహిత్యానికి అందించినటువంటి సేవ సామాన్యమైందా? అట్లాగే తెలుగు సాహిత్యంలో నన్ను చూడని పద్యం ఒకటి ఉంది. మార్గ కుమార్గము దేశీ అమార్గము వగవంగా దుర్మార్గ పదవర్తులు అని చెప్పి పద్యం ఉన్నది. ఆ పద్యానికి మా సుప్రసన్న గారు ఎంత అపురూపమైన సమన్వయం చేశారు అంటే, మార్గకు మార్గము దేశీయ, మార్గ కుమార్గము దేశీ అమార్గము అంటుంటారు, కాదు, మార్గకు మార్గము దేశీయ. మార్గ సంప్రదాయం వేరు, దేశ సంప్రదాయం వేరు అని చెప్పి అనుకుంటుంటాము. కానీ రెండు కూడా పరస్పర పూరకాలు, ఒకదాన్ని చూసి ఒకటి ఇన్స్పైర్ అవుతుంటాయి, దీనికి అది దానికి ఇది పరస్పర పరిపూరకాలు అవుతాయి అని చెప్పేసి ఆ సమన్వయం తెలంగాణ సాహిత్యంలో కనిపిస్తుంది. దేశీయ సంప్రదాయాన్ని పిండుకొని ఒక దేశీ పురాణం ఇక్కడి నుంచి వచ్చింది. పాల్కురికి సోమనాథుడు రాశాడు బసవ పురాణం.
అలాగే భాగవత పురాణం, ఇందాక మన కమలాకర శర్మ గారు ప్రస్తావన చేస్తూ దేశీయంగా ఇక్కడ గురువు గురు సంప్రదాయం చాలా బలంగా ఉన్నది అని చెప్పేసేసి, మనం గుడి సంప్రదాయాన్ని చూస్తున్నాం కానీ గురు సంప్రదాయాన్ని పట్టించుకోవటం లేదు అని. కరెక్ట్. అచల సంప్రదాయం సమాంతరంగా ఈ దేవాలయ సంస్కృతికి ప్యారలల్గా ఉపాసనా మార్గంలో అచల సంప్రదాయం చేసిన సేవ భారతదేశం మొత్తంలోనూ అపురూపంగా ఉంది, తెలుగునాట ఇంకా గొప్పగా ఉంది. ఆ అచల సంప్రదాయంలో ఇప్పుడు ఉదాహరణకు వేలూరు శివరామశాస్త్రి లాంటి వారు మాలపిచ్చమ్మ అనే అవధూత దగ్గరకు పోయి కాళ్ళ మీద పడ్డాడు. ఇలాంటి అవధూత సంప్రదాయం తెలుగు సమాజంలో ఒక విధంగా సంప్రదాయాన్ని బ్రతికించి ఈ మార్గ ఈ ఉపాసనా సంప్రదాయాన్ని, మార్గాన్ని ఇవాళ గొప్పగా చెప్పుకునేటటువంటి వేదాంతాన్ని అంతా కూడా బతికించింది అచల సంప్రదాయం. అటువంటి గ్రౌండ్ లెవెల్లో, గ్రాస్ రూట్లో నిలబెట్టింది అచల సంప్రదాయం. ఆ అటువంటి అచల సంప్రదాయంలో ఉన్న భక్తి సంప్రదాయంలో వచ్చినటువంటి గేయాలు, ఈ దేశ సంపదలో వచ్చినటువంటి గేయాల్ని లిరికల్ బ్యూటీని ఒదిగించుకొని ఒక మహాపురాణాన్ని తెలుగు జాతికి అత్యంత ప్రియంగా అందించిన మహాకవి బమ్మెర పోతన తెలుగు వాళ్ళ పుణ్యఫలంగా ఉన్నది ఈ తెలంగాణ గడ్డ. నారాయణ రెడ్డి సినిమా పాట కోసం రాసినప్పటికీ సినిమా పాటల కోసం రాసినప్పటికీ ఆయన పోతన గారి భాగవతాన్ని, లేకపోతే నన్నయ్య గారి రా భారతం పుట్టింది రాజమహేంద్రవరంలో, భాగవతం పుట్టింది ఏకశిలా నగరంలో, ఈ రెండింటిలోనూ ఏది కాదన్న ఇన్నాళ్ల తెలుగు సంస్కృతి నిండు సున్నా అన్నది అక్షరాల సత్యం. అందువలన అలాంటి అపురూపమైన తెలుగు భాషకు జవజీవాలను ప్రాణప్రదంగా భాగవతం నేను ఎప్పుడు మా బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో కూడా చెప్తుంటాను ఏదైనా సభల్లో. మొన్న current trends in Indian literature అని ఒక సదస్సు జరిగితే అక్కడ కూడా చెప్పాను. బెంగాలీ సాహిత్యాన్ని నువ్వు నేర్చుకోవాలి, భాష నేర్చుకోవాలిరా నువ్వు అంటే, ఎందుకంటే గీతాంజలిని ఫస్ట్ ఆయన రాసింది బెంగాలీలోనే, గీతాంజలిని చదువుకోవటం కోసము అని చెప్తారు. అట్లాగే హిందీ భాషను నువ్వు నేర్చుకోవాలిరా అంటే ఎందుకంటే తులసీదాసు రాసినటువంటి రామచరిత మానస్ చదువుకోవటం కోసము అని. అట్లాగే మీరు తెలుగు భాషను ఎందుకు నేర్చుకోవాలి అంటే మా పోతన రాసిన భాగవతాన్ని చదువుకోవటం కోసం అని చెప్తారు. అలాంటి మహనీయుడు రాసినటువంటి భాగవతం తెలుగు భాషకు అపురూపమైనది. తర్వాత హరిభట్టు రాసిన వరాహ పురాణం కృష్ణదేవరాయల వారు వంశవృక్షం విషయంలో ఆయన రాసిన దిగ్విజయయాత్రల విషయంలో ఉన్న సందిగ్ధతను చారిత్రకంగా సవరించడానికి ఉపయోగపడ్డది. ఇట్లాంటి అపురూపమైనటువంటి లక్షణ గ్రంథాలు అప్పకవిని కేవలం వళిప్రాస ప్రకరణంతో మాత్రమే చాలామంది ప్రసిద్ధం, కానీ చాలామంది అవతారికలో ఆయన చెప్పినటువంటి చాలా విషయాలు చాలా ఒరిజినల్ థాట్స్ ఉన్నాయి. ఛందో అలంకారాదుల ఎందలి పాట్లెల్ల తుదిని వ్యర్థము కాదే, సుందరమగు వాక్యముల పొందెరిగి రచించు బుద్ధి పొడమకయుండన్ అన్నాడు. నువ్వు ఛందస్సు కష్టపడి నేర్చుకుంటావు. ఇప్పుడు ఈ మూడు రోజుల సదస్సు, ఈ రెండు రోజుల సదస్సు ఇక్కడ జరిగింది. రేగు చెట్టు కింద భాగవతంలాగా విన్నాము, పోయాము. ఏమిటి దానివల్ల ప్రయోజనం? ఇందాక మన శర్మ గారు చెప్పినటువంటి అబ్జర్వేషన్ చాలా గొప్పది. కవులు ఎవరైనా కూడా ఇప్పుడు పోతన గారు సగుణ వర్ణన నుంచి మొదలుపెట్టి అభావ స్థితికి అభావ స్థితికి వెళ్ళి నిర్గుణ స్థాయిని ఉపాసించాలి. మన వాళ్ళంతా కూడా గుళ్ళకి గోపురాలకి పోయేది దేనికంటే కొబ్బరికాయలు కొట్టడం, లేకపోతే మన కోరికలన్నీ కూడా ఆ దేవుడి మొహాన్ని కొట్టి తీరిస్తేనేమో ఆ దేవుడిని తెల్లారి ఇంట్లో పెట్టుకోవడం, లేకపోతే ఆ కోరిక నెరవేరకపోతే నేను అక్కడికి పోయానురా నాకేం జరగలేదురా, ఈ దేవుడి దగ్గరికి పోతే జరిగింది నువ్వు కూడా అడుపోరా అని చెప్పేసి. ఈవేళ నేను గమనిస్తున్నాను, దేవాలయాలకు వచ్చే పుణ్య యాత్ర యాత్రలన్నీ కూడా ఏమైపోయినాయి అంటే పిక్నిక్ స్పాట్లు అయిపోయినాయి. మన కుంభమేళ యాభై కోట్ల పైచులకు వచ్చి జ జనం మునిగారు అన్నారు. నిజంగా మునిగితే దానివల్ల అంటే నేను ఆ సంప్రదాయంలోనే ఉన్నాను, నాకు సంప్రదాయం అంటే సంప్రదాయ మార్గంలోనే ఉన్నాను, నేను దైవభక్తి ఉన్నవాడిని. కానీ నిజంగా అట్లా మునగటం వల్లే పుణ్యం వస్తే అందులో ఉన్న రాళ్ళకి ఇంకెంత మోక్షం రావాలి, అందులో ఉన్న చేపలకి ఇంకెంత మోక్షం రావాలి. మొన్న పాట్నా నుంచి ఒక ఈ వాటర్ సర్వే వాళ్ళు ఒక ప్రకటన ఇచ్చారు, మీరు పేపర్లో చూసి ఉండొచ్చు కూడా. ఈ నీళ్ళని గంగాజలం ఈ హరిద్వార్ నుంచి ఫస్ట్ ప్రయాగరాజుకు వచ్చి, ప్రయాగరాజ్ నుంచి కాశీకి వచ్చి, కాశీ నుంచి పాట్నా మీదుగా వెళ్ళి, కా పాట్నా నుంచి బెంగాల్ వైపుగా వెళ్ళి బే ఆఫ్ బెంగాల్లో కలుస్తుంది. పాట్నా వైపు పాట్నా నుంచి ఇచ్చిన స్టేట్మెంట్, ఈ నీళ్ళల్లో మలం కలవటం వలన ఏర్పడేటువంటి బ్యాక్టీరియా చాలా తీవ్రంగా ఉంది, ఇవి పానానికి యోగ్యం కాదు అని చెప్పారు. పానానికి యోగ్యం కాదు, తాగద్దు అని చెప్పేసి పరోక్షంగా చెప్పడం. ఆ స్థితిలో దాన్ని మలినం చేశారండి. దీన్ని మనం ఏమంటాము? ఇట్లాంటిది కాదు భక్తి అంటే. భక్తి అంటే దీన్ని ఆధారం చేసుకొని ఒక మార్గంలో ప్రవేశించి క్రమంగా ఒక అభావ స్థాయికి వెళ్ళి నువ్వు ఉపాసన చేయాలి, నిర్గుణ స్థాయికి వెళ్ళాలి. దాన్ని ఏ కవి చేసిన భావనలో అయినా స్థుతిలోనైనా సరే మొదలుపెట్టి చివరికి చేసి చేర్చేది ఆ ఆ స్థాయికి. అటువంటిది పోతన గారి భాగవతంలో వందలు వేలు కనిపిస్తాయి. అచ్చతెనుగు రామ్ గ్రంథాలు ఈ ప్రాంతం నుంచే మొదలైనవి. ఏం ఎందుకు మొదలైనవి అచ్చతెనుగు సంప్రదాయం?
తెలుగు పట్ల ఉన్నటువంటి ఒక మమత్వం, ప్రియత్వం, ఒక కొత్తదనం కోసం చేసినటువంటి ప్రయోగం. ఆ ప్రయోగం సక్సెస్ అయిందా కాదా అని తర్వాత విషయం, ఆ ప్రయత్నం అలా విలువైనదన్నమాట. అట్లాగే అలంకార శాస్త్ర గ్రంథాలు సంస్కృతానికి మన తెలుగు వాళ్ళ కంట్రిబ్యూషన్ చాలా ఉంది. అందులో విద్యానాథుని ప్రతాపరుద్ర యశోభూషణం అలాంటి అపురూపమైనటువంటి సంస్కృతంలో రాసినటువంటి ఒక అపురూపమైన అలంకార శాస్త్ర గ్రంథం. ఇట్లాగా చూసినప్పుడు అసలు కవులు ఎందుకు రాయాలి, ఈ కవిత్వం రాయకపోతే వచ్చే నష్టం ఏమిటి? ప్రతివాడు ఇవాళ ఇవాళ ఉన్న పెద్ద సమస్య ఏమిటంటే రాసేవాళ్ళు చాలామంది ఉన్నారు దేశంలో, చదివేవాళ్ళు చాలా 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 పరిమితం అయిపోయినారు. ఇవాళ జిల్లా రచయితల సంఘాలు కాదు కావాల్సింది, ప్రతి జిల్లాలో కూడా చదువర్ల సంఘాలు కావాలేమో అనిపిస్తుంది నాకు. ఈ కళాశాలలో కానీ విశ్వవిద్యాలయాల్లో కానీ వెళ్ళి లైబ్రరీలను ముగిస్తాను, రెండు నిమిషాల్లో ముగిస్తాను. లైబ్రరీలకు వెళ్ళి, ఎందుకంటే దూరం నుంచి వచ్చాను కదా అందువల్ల ఉంటుంది తపన. లైబ్రరీలలో ఎంతమంది విద్యార్థులు కూర్చొని చదువుతున్నారో చూడండి, లైబ్రరీల్లో కూర్చొని ఎంతమంది చదువుతున్నారు చూడండి, టీచర్లు ఎంతమంది చదువుతున్నారు. అందువలన రాసే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉన్నది. కానీ కవులు వీళ్ళంతా కూడా అస్తమానం ఎందుకు రాస్తారు, రాయవలసిన అవసరం ఏమిటి అంటే, కాళిదాసు రఘువంశంలో సీతమ్మను ఆ అడవిలో వదిలిపెట్టి లక్ష్మణుడు వెళ్ళిన తర్వాత వాల్మీకి వస్తాడు కదా అటువైపు. ఆ వచ్చిన సందర్భంలో ఒక అపురూపమైన శ్లోకం చెప్తాడు వాల్మీకిని ఉద్దేశించి. తాం అభ్యగచ్చత్ రుదితానుసారి కవి కుశేత్మహరణాయ యాతః. కుశలు తెచ్చుకుందామని తన యజ్ఞ పరికరాలు అవసరాలు తెచ్చు తీర్చుకోవడానికి కోసం వచ్చిన ఆయనకు ఏడుపు వినేసరికి ఆ వైపుగా పరిగెత్తాడట. ఎందుకంటే ఆయన లక్షణం అది కాబట్టి. పూర్వం ఆ క్రౌంచ పక్షి మిథునంలో పక్షి నేల కూలితే అట్లాగే ఆయన ఏడ్చాడు, ఆ ఏడుపే శ్లోకం శోకం శ్లోకమైంది అని చెప్పి చెప్తాడు ఆ శ్లోకం. కవులందరి లక్షణం అది. ఎక్కడో ఎవరికో ఏదో అన్యాయం జరుగుతుంది, వీడి మనసు స్పందిస్తుంది, రాస్తాడు. ఏదో అన్యాయం చూస్తాడు, ఏదో చెప్పాలనుకుంటాడు. ఎంకి పాటలు అంటాడే, గుండె గొంతుకలోన కొట్టాడుతాది కూకుండ నీదురా కూసింతసేపు అని. ఈ వేదన అదే విశ్వనాథ వారు జీవుని వేదన అన్నారు. తండ్రి చెప్పిన ఆజ్ఞ జీవుని వేదన. రాజరాజ నరేంద్రుడు రాయమని, భారతం రాయమని చెప్పినంత మాత్రానే రాయల, ఆయన మనసు కూడా అది రాయాలనే తపన, అంతర్వేదన, జీవుని వేదన ఉండటం వల్లనే అది రాశాడు. ఈ వేదన వల్లనే రాస్తారు కవులు. అందువలన ఆ కవులు రాసినటువంటి రోదన కేవల రోదన కాదు. తల్లి తెలంగాణమా ఆకలి కేకల గానమా అని చెప్పేసి గద్దర్ పాట పాడి అరిస్తే యావత్ తెలుగు జాతి స్పందించింది.
ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వాళ్ళు తెలుగు రాష్ట్ర విభజన ఇష్టం లేకపోయినా సరే పాటకు స్పందించని హృదయం లేదు. ఎందుకని? అందులో ఉండే కవితాశక్తి అలాంటిది కాబట్టి. అలాంటి కవితాశక్తితో ఉన్నటువంటి కవి ఎప్పుడూ సజీవుడే, భావుక ప్రపంచం ఉన్నంతకాలం. అలాంటి మహనీయమైనటువంటి సాహిత్య జగత్తు ఉన్నటువంటి జగత్తుని సాహిత్యాన్ని అందించినటువంటి తెలంగాణ తల్లికి నమస్కరిస్తూ, ఆ సాహిత్య సరస్వతికి ప్రణమిల్లుతూ ఇలాంటి విలువైన సాహిత్య సమావేశాలు నిర్వహించిన కళాశాల అధ్యక్షుల్ని, ప్రోగ్రాం కన్వీనర్ని అభినందిస్తూ, ఇలాగే మరొకసారి కళాశాలకు వచ్చే అవకాశాన్ని దైవం కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. స్వస్తి.